తాను సీఎం చంద్రబాబు, లోకేష్లకు సూచనలు, సలహాలు ఇస్తానని, ఆయనకు రాజకీయ అనుభవం లేకపోయినా మంత్రిగా రాణిస్తారని రోడ్లు భవనాల శాఖ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. లోకేష్ రాబోయే రోజుల్లో tdp కి నాయకత్వం వహిస్తారని ఆయన జోస్యం చెప్పారు. పంచాయతీరాజ్ శాఖ నుండి R&B శాఖకు మార్పు జరిగాక విశాఖకు వచ్చిన ఆయన మంగళవారం విలేకరులతో మాట్లాడారు. ఏపీలో మంత్రి పదవులు ఇచ్చిన నలుగురు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేయిస్తే తాను చేస్తారని తెలంగాణ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సీఎం చంద్రబాబుకు విసిరిన సవాల్పై అయ్యన్న పాత్రుడు సూటిగా స్పందించలేకపోయాడు. పార్టీ మారిన తలసానికి నైతిక విలువలపై మాట్లాడే హక్కు లేదన్నారు. మీరు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇచ్చారని, వారికి ఈ నైతిక హక్కు వర్తించదా అని విలేకరులు ప్రశ్నించగా అది వేరు ఇది వేరంటూ మంత్రి తప్పించుకున్నారు. ఇలాంటి అంశాలపై కొన్ని ఇబ్బందులున్నా వాటిని తమ నాయకుడు చంద్రబాబు నాయుడు సమర్థంగా ఇలాంటి అంశాలపై కొన్ని ఇబ్బందులున్నా వాటిని తమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా సరిచేస్తారని చెప్పాడు. తెలంగాణలో tdp నుంచి trs లోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలపై మీ పార్టీ వారే ఫిర్యాదు చేశారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఎలా ఇస్తారు? దీన్ని మీరు ఎలా సమర్థిస్తారని ప్రశ్నించారు. మీరు అర్థం చేసుకోవాలి అని ముక్తాయించారు. క్యాబినెట్లో 26 మందికి మించి స్థానం లేదన్న సంగతి పదవులు దక్కని సీనియర్లు అర్థం చేసుకోవాలని కూడా చెప్పాడు.